సద్దలు, కొర్రలు, జొన్నలు.
సద్దలు, కొర్రలు, జొన్నలు రూపాయి పంట.
తోరు. 12 ఆనే, నెక్స్ట్ రూపాయి.
తోరు.
తోరు.
కందులు ముప్పాల మొదలుకొని రూపాయి దాకా రావచ్చు అదృష్టం ఉన్న వాళ్ళకు.
ఏరండి ఆఠానే సార్.
ఆఠానే?
ఆఠానే.
ఆముదాలు అర్ధ రూపాయి పంట రావచ్చు అంటున్నారు.
ఆముదాల పంట అర్ధ రూపాయి పంట రావచ్చు.
ముందు పంటకి ఈ పంట కాదు, ముందు
వచ్చే సంవత్సరం పంట.
వచ్చే సంవత్సరం విత్తనం, ఈ సంవత్సరం కాదు.
ఈ సంవత్సరం పంట కాదు ఇది, ముందు వచ్చే సంవత్సరం పంట సమస్య చెప్పే స్వామి.
పల్లె ఆఠానే 12 ఆనే.
చెనక్కాయలు అర్ధ రూపాయి మొదలుకొని ముప్పాల పంట.
చెనక్కాయలు అర్ధ రూపాయి మొదలుకొని ముప్పాల పంట.
क्या तो बगीचा के नीचे टमाटा, मिर्ची, प्याज, कपास।
कपास రూపాయి పీస్.
పత్తి రూపాయి పంట రావచ్చు అంటున్నారు, పత్తి.
పత్తి రూపాయి పంట చెప్తున్నారు స్వామి.
बगीचे के नीचे फलियां पहले के।
फलियां करके आठाने 12 आने।
आठाने 12 आने।
आधे साल के, साल के नहीं करके।
आधे साल के।
వచ్చే సంవత్సరం కూడా వర్షాకాలం పంట కాదు, తోటల కింద పంట అర్ధ రూపాయి మొదలుకొని రూపాయి ముప్పాల పంట అంటున్నారు.
చెనక్కాయలు.
చెనక్కాయలు.
बोलता हूँ ना, घर तो बोलता हूँ ना मैं। ఇంకా ఉన్నాయి కదా, ఇంకా కొన్ని చెప్పినాక టమోటా అంట, మిర్చి అంట, ఉల్లిగడ్డ, దాన్ని కూడా ధాన్యాలు.
టమోటా, ప్యాజు, నార్మల్ రేటు.
టమోటాకి ఉల్లిగడ్డకి నార్మల్ ఉండొచ్చు ధర కూడా, చెప్పలేము అది అంటున్నాడు.
కమేగా.
ఉల్లిగడ్డకి టమోటా నార్మల్గా ఉండొచ్చు ధర, చెప్పలేము.
కమేగా भी कमेगा, बोले तो।
తగ్గొచ్చు.
ఎక్కొచ్చు, తగ్గొచ్చు రేటు.
क्या तो कीड़े का।
कीड़े का तो मामूली।
పురుగు బాధ మామూలుగా ఉంటుంది, చేసుకోవాలా స్పేరు.
పురుగు బాధ మామూలుగా ఉంటుంది, మనం కంట్రోల్ చేసుకోవాలి దాన్ని మందులు కొట్టుకొని.
పైన దిగు బల్లు. పైన దిగు బల్లు.
ముందు పైరకే బలమాట చూడు పంటకు, ముందు పైరకే.
అన్ని పైర్లు ముందు పైరే.
అన్ని పంటలు ముందు ఇత్తనమే బలం. అన్ని పంటలకి.
రేగడు 8 आने 12 आने రేగడు
రేగడికు
రేగడి భూములకి 10 రూపాయలు మొదలుకొని 30.
రేగడి 10 రూపాయలు 10 రూపాయలు మొదలుకొని 30 పంట.
अब वो डालने का है, अब क्या आपके पे एक बोलना, आगे आपको बोलना, अभी डालना नहीं तो काली जमीन वाले
बोले
बोले कल साल మీరు చెప్పేసాం కదా.
అన్నీ వచ్చే సంవత్సరం విత్తనమే.
వచ్చే సంవత్సరమే.
ఈ పంట
వచ్చే సంవత్సరం పంట.
రేగడి కానీ ఎర్రనేల కానీ వచ్చే సంవత్సరం పంట ఏం చెప్తుండే స్వామి?
बोले ना दोपहर को 12 8 आने हो 12 आने बोले।
బోలే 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 బోలే.
वो धान के बोलो कैसा धान के पिक कर।
धान है ठीक, पानी पानी सुना तो धान।
నీళ్లు ఉంటేనే వడ్లు, బోర్ల కింద ఎవరైనా నీళ్లు బాగున్న వాళ్ళకే వడ్లు పంట, చెప్పలేము అది అంటున్నాడు.
వర్షమే వడ్ల పంట అడిగితే
బోర్ల నీళ్ళున్నలకే వరి పంట,
కింద
వడ్ల పంట బోర్ల కాడ నీళ్లున్నోళ్ళకే పంట.
చెరువుల కట్టల కింద అంతే కదమ్మా.
వర్షాలకు చెప్పలేం.
बरसात देखबा हाँ पड़े तो हाँ नहीं, हाँ पड़े तो हाँ नहीं।
వర్షము అక్కడ మాడం లేవచ్చు, ఇక్కడ పడవచ్చు, ఇక్కడ లేవచ్చు, అక్కడ వెళ్ళిపోవచ్చు, చెప్పేదానికి లేదంటున్నాడు వర్షం గురించి.
వర్షం సమస్య ఇక్కడ మాడలేసి అక్కడ పడచ్చు, అక్కడ మాడలేసి ఇక్కడ పడచ్చు, మనం చెప్పలేం దాని గురించి అని చెప్తున్నాడు.
ఇంకేమన్నా అడగనమ్మా?
మనుషులకి
అది నాకు గోరుకు తక్కువ.
अपना मार है, बकरी मार है।
పశువులకు మనుషులకు కొంచెం కష్టం ఉంటుంది అంటున్నాడు.
పసలకి మనుషులకి కొంచెం కష్టం ఉందంట.
జీవాలకి జీవాలు పశువులు.
జీవాలు పశులు మనుషులు
మనుషులు.
కష్టము,
జీవాలకి పసలకి మనుషులకి కొంచెం కష్టం ఉందంటున్నాడు.
మనుషులకు కష్టం ఉన్నప్పుడు పారిని వచ్చి చెప్పు.
बोलो क्या तकलीफ आता आना बोल रहे हैं।
आती हैं कुछ बैठे तो मकान में बैठे तो
పిల్ల తల్లి అంతా కలిసి వచ్చి కట్టుకట్ట కూర్చుంటే వస్తాము మేము అంతా వస్తే గ్రామంలో అంటున్నాడు.
यहाँ को
గ్రామానికి ఏదైనా ఇబ్బంది వస్తే
ఇబ్బంది కలిగితే
अल्लाह का को।
గ్రామానికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు పిల్ల తల్లి వచ్చి మా గుడి కాడ వచ్చి సేవ చేస్తే దేవుడు పంపిస్తే వస్తాము.
ఏమన్నా అడగనమ్మా? ఏం అడిగామని చెప్పండి ఇప్పుడు. ఏమన్నా
अभी क्या
ఏమైనా బెట్ట
పాలన అంట ఎట్లుంటుంది
అవి క్యా బెట్ట అగలే సాలు
बेटा है बा,
ఏమైనా బెట్ట
అంటున్నాను.
అదే అడుగుతున్నాను.
बेटा 1.5 महीना है देखो,
పైన స్టేషన్లో నీళ్ళు వస్తాయి, మనకు వస్తాయి అవి.
నెలన్నర బెట్ట తగులొచ్చాయని చెప్పలేమంటున్నాడు. నెల మొదలుకొని నెలన్నర దాకా ఉండొచ్చే బెట్ట.
వచ్చే సంవత్సరం
బెట్ట నెల మొదలుకొని నెలన్నర వరకు ఉంటుందేమో బెట్ట, అది ఎక్కడ
ఆగే ఆగే
अभी बरसात बोलेगा बन सकते।
తగ్గుతుంది ఎక్కడ లేదు.
होता
एक 10 दिन 5 दिन सब बोलेगा अभी।
अच्छा अच्छा होता है, बोले हो।
ఏ సార్ కదా తలాబంకు.
पानी कहते तालाबां को पानी कहते तकलीफ है कैसा बोल रहे हैं ना।
आता बारिश आता, बारिश करता
तालाब को पानी आएंगे नहीं क्या बोलो पूछ रहे हैं ना तालाब को कुंटिया को।
आता आता बस आता है। बरसात में पीछे बरसात है वो भी। हाँ
వర్షము ఉంది, పంట
ఎనికి వర్షాలు అయితే ఉన్నాయి,
हाँ पड़े तो हाँ नहीं, हाँ पड़े तो हाँ।
మన అదృష్టం అది.
చెరువులు నిండుతాయి, నీళ్ళు వస్తాయి, భయపడొద్దండి అంటాడు.
ఎనికి వర్షాలు అయితే ఉన్నాయి, చెరువులు నిండుతాయి, నీళ్ళు వస్తాయి, భయం అయితే లేదు.
ఇంకేమన్నా అడగను. అట్లా. అవి क्या है तुम्हें बोलो అవి.
ఇంకేమన్నా ఉంటే అడగండి అప్ప, ఎవరైనా అడిగే వాళ్ళు ఉంటే చెప్తాడుగా. ఊకెందుకు లేట్ ఎందుకు? ఎండకాడ పెట్టక 30 చెప్పాడు.
మిరప పంట, మిరప మిరప.
మర్చికు పండ్లకు అప్పుడు మిర్చికి.
मिर्ची रेट है, पच्ची रेट है।
మిరపకు పచ్చి మిరపకాయకు ఉంది, పండు మిరపకాయకు ఉంది, రెండింటికి ఉంటుంది, రేటు ఉంటుంది, మంచిగా ఉంటుంది అంటున్నాడు. ఏ తెగులు రావచ్చు, తెగులు కంట్రోల్ చేసుకోవాలా.
ఉంది రేటు, ఒట్టి మిరపకాయకి రేటు వస్తుంది.
వచ్చే సంవత్సరం
తెగులు కంట్రోల్ చేసుకోవాలా.
తెగులు కంట్రోల్ చేసుకోవాలి, పురుగు బాధ కొంచెం కంట్రోల్ చేసుకుంటే వస్తుంది.
ये साल का क्या टमाटर कहेंगे।
ఈ సంవత్సరము టమేటాకి రేటు ఉంటుందా లేదా ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం చెప్తా. आओ प्याज को दो कहते बोले ये साल का।
ప్యాజు టమాటా రకం నార్మల్.
हाँ హలో.
టమాటా కానీ ఇది ఉల్లిగడ్డకు కానీ నార్మలే రేటు. ఈ ఏడుకే ఈ ఏడు దాన్ని అడుగుతున్నాం.
नसीब
ఈ సంవత్సరం టమాటా కానీ ఉల్లిగడ్డ కానీ రేట్ అయితే నార్మలే. అది ఎవరు అదృష్టం కొద్దీ వాళ్ళకి జరుగుతుంది.
नसीब तो
వాళ్ళ అదృష్టం పడుతుంది.
చాలా వరకు రేట్ కదా आता है।
ఎండకారు పంట ముందు పైరా.
तो आता रेटु आता उतना नहीं रहता।
हाँ? ओ जमीन कैसा, काला जमीन कैसा, वो जमीन बोलो।
काले जमीन लाल जमीन बलो।
నల్ల భూమికి ఎర్ర భూమికే బలం.
నల్ల భూమికి ఎర్ర భూమికే బలం.
తెల్ల భూమికి తక్కువ బలం.
अभी क्या तो बोलो।
ఏడు ఎండకారు
చెప్పిన అర్ధ రూపాయలు మొదలుకొని ముప్పాలా.
हाँ, ये साल कैसा है? धूप काले पीको कल साल का बोले, ये साल का बोलो।
ये साल का अच्छे जाते लगे।
12 रुपया।
ఈ ఏడు కూడా ముప్పాల మొదలు రూపాయి కూడా పండవచ్చు, అదృష్టం ఉన్న వాళ్ళకి భయం లేదంటారు. ఈ ఏడు ఎండాకాల పంట
पानी है समय
ఎండకారు గుడ్డల పంట నీళ్లు దండిగుండలకు ముప్పాల మొదలుకొని రూపాయి పంట చెప్తున్నాడు స్వామి.
నీళ్లు దండిగున్న వాళ్ళకి
ఈ సంవత్సరం
రోజు 10 में डाल लेना, 11 में डाल लेना, ठीक है। काल में
अक्टूबर नवंबर।
अक्टूबर नवंबर
10వ నెల వేసుకోవచ్చు ఇత్తనం అంటున్నాడు. శనక్కాయలు ఎండకారు 10వ నెల,
ఈ సంవత్సరం
10వ నెల దానికి 11 కల్లా ఫస్ట్కే
పదో నెల, పదో నెల.
మొదలు పెట్టుకొని లాస్ట్ కల్లా ఎత్తేలా.
కడసేసుకోవాలి.
ఇంకేమన్నా ఉంటే అడగండి మామ, ఇంకెవరన్నా అడిగి ఏది అడిగితే చెప్ప, అడగండి ఇప్పుడే.
ప్రభుత్వ పరిపాలన ఎట్లుంటుందని అంటున్నాడు.
ఎవరు అడదాం అడదాం. और साहब देव दिक्कत है कैसा देव दिक्कत है पूछ। हाँ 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 लगता तो छोड़।
बोले वो कहीं को अब दुनिया का ऐसा हो रहा
हाँ अच्छा चलो। हाँ कौन से बोलता है, कैसे बोलना भाई, कहीं का बोला उन का कहीं का बोलना भाई, कहीं का बोलना भाई।
ले ले ले। नहीं राजकीय हम कहते हैं लोग।
वो नहीं बा देवर के खुला बोलो कहते हैं
మీరు అడిగినారు, అడిగినారు మాట్లాడు, మనం మాట్లాడు, మీరు మాట్లాడుకొని చేసుకో.
बकरियां कहते क्या तो आए तो क्या तो कर लेना। अरे बकरियां खोले गोरू खोले दो को वो दो बोलना तुम्हें क्या तो तकलीफ है तो क्या करे तो हम ये होता है वो।
वो रेगड़ कहते चना हजमानो पूछते हैं वो सब।
रेगड़ को धना पीक अच्छा आती है, चने पीक अच्छा आती है, कुसुम भी अच्छा था,
అవులే.
अजवाइन अच्छा था भी।
కుసుములు కానీ వాము కానీ ధనియాలు కానీ శనగలు కానీ అవి కూడా మంచి పంట ఉంది అంటున్నాడు.
రేగడి రేగడి
రేగడి పంట
ఈ సంవత్సరం ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం
వచ్చే సంవత్సరం ఈ సంవత్సరం కాదు,
आते आते बरस
రేగడి పంట వాము కానీ కుసుములు కానీ శనగలు కానీ ధనియాలు కానీ మామూలు పంట ఉంది.
వచ్చే సంవత్సరం बकरियां का ठंडी कर लेना, क्या कर लेना, क्या तो है तो।
बकरियां को जारी खाना पकाना, भरड़ी खाना,
हाँ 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 हाँ
उजली का कम से कम पक लेना।
हाँ
दो वाले का मच्छी, दो बोड़े का पानी, हाँ हाँ।
हाँ हाँ बड़ी बड़ी का जल्दी बड़ी का। हाँ
अब रोज उन्हें कट्टू, उन्हें रोज दवा, उन्हें रोज इंजेक्शन।
अच्छा अच्छा हाँ చెప్పాలి అవి మీకే చెప్పాలి.
हाँ
జీవాలు మామ, జీవాలు జొన్న బువ్వ, తెల్లావు పంచకము, 2 గుండాల మట్టి, 2 గుండాల బావి నీళ్ళు, అదే మీకు మందు, ఏది అవసరం లేదు. చెప్పాల గట్టికి చాలా.
गोरू कांदे बकरियां कांदे नाकंदे वो सब दवा
చెప్పు చెప్పు.
అచ్చా అచ్చా.
बस्ती में
ఏదైనా కష్టం వస్తే 2 గుండాల మన్ను, జొన్నన్నము, 2 బాయిల నీళ్లు, అవే మీకు మందులు అంటాడు. గొర్రెలకు కానీ మనుషులకు కానీ పశువులకు కానీ మొత్తం అందరికీ అదంతా చేసుకోవాలా.
తీసుకొని చల్లుకోవాలా.
मकान फाइन दिला वो मकान मकान में सटना
పంటలకు కానీ పసలకు కానీ జీవాలకు కానీ ఏదైనా కష్టం వస్తే 2 కుండాల కాడిది బంగారు, 2 బాయల నీళ్లు, జొన్న అన్నము వండుకొని
సదింపులు
తెల్లావు పంచకము, తెల్లావుది
ఆవు పంచకము, అది కూడా తెల్లావు పంచకము
కలుపుకో.
సదింపులు చేపించుకొని చల్లుకోవాలను.
చదింపులు చేయించుకొని ఎవరైనా మనం చేసుకోవచ్చు.
मकान फाइन दिला जाना वो मकान का मकान में
మకాన్ మకాన్ నుంచి పోలీలో ఇంకేమన్నారు కానీ మామ
ఏం
रोज దగ్గర हो जाती है।
చీలమంటే ఏంటబ్బా అంతా
ఏమన్నా అడిగేమంటే చెప్పండి.
అడగండి.
ఇక ఆయన సెలవు అడుగుతున్నాడు.
ఓ భయంకర సర్కారీకి అవి కేత
సర్కారీ కదా.
బైగాను మట్టి పల్లె సోబి चलता है रखन रेटु।
ఈ సంవత్సరం అడుగుతుంది.
మామా అన్ని రేట్లకు అదే రేటేనంట.
చల్తా.
మస్తు చెప్పినాం కదా, అదే రేటు అన్నిటికీ అన్నిటికీ. ఇంకా కూరగాయలు దానం అన్ని వచ్చిపోయా. వంకాయ చౌలకాయ మొత్తం
నార్మల్
అన్ని కూరగాయలకి.
కూరగాయల విషయంలోనూ ఆలుగడ్డ కానీ ఉల్లిగడ్డ కానీ వంకాయ కానీ చిక్కుడుకాయ కానీ ఇంకోటి ఇంకోటి వంకాయల వస్తువులు ఏమున్నా ఒకటే రేటు.
ప్రతి కూరగాయకి.
ఎవరు అదృష్టం కొద్ది వాళ్ళకి జరుగుతుంటది నార్మల్ గా.
నార్మల్. సెలవు అంటే ఏంటబ్బా మళ్ళా?
సమస్యలు ఏమి అన్ని చెప్పినారు.
జర జర జర.
Side side side.
ఏ పడినా?